వైసీపీ పాలనలో గూడూరు డివిజన్లో మైకా సిలికా కొత్తగా క్వార్టర్స్ ఖనిజ దోపిడీ యథేచ్ఛగా సాగుతుందని tdp నాయకులు బీదా రవిచంద్ర పేర్కొన్నారు. వేమారెడ్డి, నల్లపురెడ్డి, నేదురుమల్లి, పెల్లేటి సిద్ధార్థ రెడ్డి కుటుంబాల స్వాతంత్ర్యానికి ముందు నుంచే మైకా ఎక్స్పోర్ట్ వ్యాపారం చేస్తున్నారన్నారు.
వైసీపీ నేత పోణక శివకుమార్ రెడ్డి గతంలో tdp లో ఉన్నప్పుడు సిలికా ఎగుమతి వ్యాపారం చేశారు. వైసీపీ పాలనలో నాయకులుగా ఉన్న ఇలాంటి వారు ఎందరో దళారులుగా మిగిలిపోయారని బీద రవిచంద్ర అన్నారు. నల్లపురెడ్డి కుటుంబీకులు తమ మైన్లలో తామే కూలీలుగా మారారు. నేదురుమల్లి కుటుంబానికి మైకా గనులు ఉన్నా వాటిని స్వేచ్ఛగా నడుపుకునే పరిస్థితి లేదన్నారు. గనుల యజమానులు నేడు తమ మైన్లలో టన్నుల చొప్పున కమిషన్ తీసుకునే దుస్థితిలో ఉన్నారు. వైసీపీ నేతలు చెప్పిందే వేదం, ప్రశ్నించే హక్కు, ధైర్యం రెండూ వారికి లేవన్నారు. వ్యాపారులు, గనుల యజమానులు, ఆయా పెద్ద కుటుంబాలు వైసీపీ అధికారంలోకి రావాలని కోరుకున్నారు. ప్రస్తుతం వారు అనుభవిస్తున్న ఫలితం చూస్తున్నామన్నారు. నెల్లూరులో పెద్ద కుటుంబాలుగా పేరుగాంచిన కుటుంబాలన్నీ ఇంకా వైసీపీలో కొనసాగడం అవసరమా? వైసీపీకి మద్దతుపై ఆయా కుటుంబాలు పునరాలోచించుకోవాలని కోరారు. రాష్ట్ర, జిల్లా భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీని ప్రజలు ఆదరించాలి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 10 అసెంబ్లీ స్థానాలు, 2 లోక్సభ స్థానాల్లో tdp అభ్యర్థులను ప్రజలు గెలిపించాలని కోరారు. జిల్లాలోని పెద్ద పెద్ద కుటుంబాలు, ప్రముఖ రాజకీయ నేతలు కూడా వైసీపీ పాలనలో తమకు జరిగిన అన్యాయం గ్రహించి ప్రజలను చైతన్యం చేయాలని కోరుతున్నామని బీద రవిచంద్ర పేర్కొన్నారు.
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, గూడూరు డివిజన్ ఉంది, మైకా వ్యాపారం, సిలికా, ఈరోజు కొత్తగా క్వాడ్జ్ లేక అక్కడ ఉన్నటువంటి అక్కడ భూస్వాములు, జమీందారులు, వేమారెడ్లున్నా, నల్లపురెడ్లున్నా, నేదురుమల్లున్నా, పెల్లేటి కుటుంబాలున్నా, సిద్ధారెడ్డి కుటుంబాలున్నా స్వాతంత్రానికి ముందు నుంచి మైకా ఎక్స్పోర్టర్లు, సిలికా. ఈనాడు ఉన్నటువంటి పొనకా శివకుమార్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉంటే ఆయన సిలికా ఎక్స్పోర్టర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైకాపా నేత అయినా సిలికా బ్రోకర్లుగా మారిపోయారు వీళ్ళు. నల్లపురెడ్లకు మైన్లు ఉన్నాయి, నడుపుకునే పరిస్థితి లేదు. తమ మైన్లకు తామే కూలీలుగా మారిపోయారు. నేదురుమల్లి కుటుంబాలకు మైన్లు ఉన్నాయి, నడుపుకునే పరిస్థితి లేదు. ఈరోజు మైకా ఓనర్లు తమ మైన్లు ముందు నిలబడి కూలీలు దండుకున్నట్టు టన్నుకింతని దండుకునే పరిస్థితి. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకున్నారు. ఈరోజు ఏంటి మీ పరిస్థితి? ఒక్కసారి ఆలోచించండి. భూస్వాములుగా, జమీందారులుగా పేదల పక్షాన కొందరు పోరాడితే, సేవ ద్వారా కొందరు ఆ ప్రజలకి సేవ చేస్తే గూడూరు డివిజన్ అంటేనే ఓ ప్రత్యేకత. ఇంకా మీకు అవసరమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
మీ ఇళ్లల్లోకి వస్తారు. ఇప్పుడు మీ మైన్లు, మీ వ్యాపారాలు ఆక్రమిస్తున్నారు. రేపు మీరు ఇల్లు ఖాళీ చేసే పరిస్థితులు వస్తాయి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ జిల్లాలో ఆదరిస్తే, అవకాశం ఇస్తే మాకెవరికి పోయేదేం లేదు. ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఈ రాష్ట్రం కోసం, నెల్లూరు జిల్లా కోసం తెలుగుదేశం పార్టీని ఆదరించమని నెల్లూరు జిల్లా ప్రజలను కోరుతున్నాం. చూశారు, 5 ఏళ్ళు అవకాశం ఇచ్చారు, మీకేం జరిగిందో చూశారు. కళ్ళు తెరవండి. నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీని ఆదరించమని చెప్పి కోరుతున్నాం. 10కి 10 స్థానాలు, 2 ఎంపీలు తెలుగుదేశం పార్టీని గెలిపించమని ఈ నూతన సంవత్సర సందర్భంగా కోరుతూ అందరికీ మీడియా ద్వారా మీడియా మిత్రులకి, మీడియా యాజమాన్యాలకి, నెల్లూరు జిల్లా ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన సహజ శైలికి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారు చొక్కా పట్టుకోమన్నాడు, కాల్చి చంపేయమన్నాడు. ఏనాడు కూడా చంద్రబాబు నాయుడు గారు అటువంటి భాష రాజకీయాల్లో వాడడు, వాడలేదు కూడా. సైకో అని బాబు గారు మాట్లాడినప్పుడు మేమందరం కూడా ఆశ్చర్యపోయాం. ఏంది బాబు గారు ఇంత కఠినంగా మాట్లాడాడు అని. ఈరోజు అర్థమవుతుంది. అది మేం చెప్పట్లే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు, వాళ్ళ ఎంపీలు, వాళ్ళ ఎమ్మెల్యేలు మొత్తం అక్కడ ఏం జరుగుతుంది, ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయనేటువంటి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పొత్తు ఎక్కడ పెట్టుకున్నాడు? ఎక్కడైనా ఈ భారతదేశ రాజకీయాల్లో జైలు గోడల ముందు నిలబడి పొత్తులు ప్రకటించుకున్నాయి ఉన్నాయా? అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నం పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి, జరగబోతున్నటువంటి ప్రమాదం, మనందరం ఏకం కావాలా, వ్యక్తిగత ప్రయోజనాలను కొంత పక్కన పెట్టి